హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను మీ సుప్రియా విజయ్. ఈరోజు స్పెషల్ వచ్చేసి mutton curry అండి. మా ఇంట్లో మేము ఎలా అయితే ప్రిపేర్ చేస్తామో అది మీతో షేర్ చేస్తున్నాను. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు తినని వాళ్ళు పిల్లలైనా సరే చక్కగా తింటారండి. కుక్కర్లో పెట్టి చేస్తాం కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. ముక్కలు కూడా అంత గట్టిగా లేకుండా మెత్తగా అయిపోతాయి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, మూడు పచ్చిమిర్చి కోసేసి పక్కన పెట్టుకున్నాను. అలానే స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. కొద్దిగా జీలకర్ర, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత దీంట్లో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటా ముక్కలు త్వరగా మగ్గాలి అంటే దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత మటన్ వేసేసుకోవాలి. మటన్ వేసుకొని దీంట్లో టూ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే కొద్దిగా రాళ్ళ ఉప్పు, కొంచెం పసుపు, అలానే కొంచెం మసాలా కూడా వేసుకోవాలండి. వేసేసి మొత్తం కలిపేసి కొంతసేపు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూసారు కదా, హై ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే దాంట్లో ఉన్న వాటర్ అంతా పైకి వచ్చేస్తుంది, మటన్లో ఉన్నది. చూసారు కదా, చాలా వరకు వాటర్ అన్నీ ఇంకిపోయాయి. ఇప్పుడు దీంట్లో టూ స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. కారం వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలండి. ఇలా రెండు గ్లాసులు వాటర్ పోసేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, విజిల్స్ వచ్చిన తర్వాత కర్రీ చూడండి, ఆల్మోస్ట్ మంచి జ్యూసీ జ్యూసీగా ఉడికిపోయింది. ఇలా ఉంటే సరిపోతుందండి. ఒక్కసారి ఉప్పు సరిపోతుందో లేదో చూసుకొని మరి ఒక్కసారి ఉప్పు వేసేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ చాలకపోతే. మాకైతే ప్రజెంట్ అన్నీ సరిపోయాయి. అంతే అండి, ఎంతో సింపుల్గా అంతే టేస్టీగా మటన్ పులుసు రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching అండి.